పడి ఉండియు,
బంధకములలో పడి ఉండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను.
నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఈ ప్రార్థన పెట్టుకున్న తమ్ముడు సురేష్కు లేదా కుటుంబానికి, కుటుంబస్తులు, కుటుంబ బిడ్డలందరికీ, లేదా ఈ ప్రార్థనకు వచ్చిన మీ అందరికీ, ఇక్కడ కూర్చున్న మా అందరికీ, నాకు, మాకు, మీకు అందరికీ ఏం చేస్తున్నాడు ప్రభు అంటే, బంధకములలో ఉండి నిరీక్షణ లేని వారులారా అంటే బంధకములనే వేదనలు, బంధకములనే శోధనలు, బంధకములనే కష్టములు, బంధకములనే నష్టములు, బంధకములనే బాధలు, బంధకములనే బరువులు, బంధకములనే నిందలు, బంధకములనే అవమానములు, బంధకములనే ప్రతి విధమైనటువంటి ఆ పరిస్థితి నీకు ఏదైతే ఎదురైతుందో, అయితే ఆ బంధకములనే ఆ పరిస్థితి నీకు ఎదురైనప్పుడు నీకు దేవుని పైన ఉన్నటువంటి ఆ నిరీక్షణ కలిగి ఉండవలసింది పోయి నిరీక్షణ కాస్త ఏందంట, కోల్పోయిన వారులారా, నిరీక్షణ లేని వారులారా, నిరీక్షణ పోగొట్టుకున్న వారులారా, మీతో మరలా నేను మాట్లాడుతున్నాను, మీతో నేను మరలా ముచ్చటిస్తున్నాను, మీతో మరలా నేను నా దాసుల ద్వారా, నా వాక్యం ద్వారా మాట్లాడుతున్నాను. తిరిగి మరలా నా కోటకు ప్రవేశించనంటే మీరు ఎక్కడైతే మీ నిరీక్షణ నా నుండి కోల్పోయారో, నా సన్నిధి నుండి కోల్పోయారో, నా యొక్క దైవజనుల నుంచి కోల్పోయారో, నా వాక్యం నుంచి కోల్పోయారో, ఇప్పటికైనా జ్ఞాపకం చేసుకొని తిరిగి మరలా నా కోట అనబడిన నా సన్నిధికి రండి. నా దైవజనులు చెప్పిన మాట, వారి నోట ఉండే ప్రతి మాట నీకు ఆశీర్వాద బాటగా ఉండినట్లు దానిని వినండి. వాక్యమును నిర్లక్ష్యంగా విని కోల్పోయిన నష్టము కన్నా మరి నిరీక్షణగా విని దానిని పొందండి. ఇదిగో నేను రెండంతల మేలు మీకు చేయబోతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్నంతల మేలండి? రెండింతల మేలు మీకు నేను చేయబోతున్నానని దేవుడు ఈ దినాన మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఒకరికి మేలు చేస్తాడు, ఒకరికి కీడు చేస్తాడు అని ఏమీ లేదండి. దేవుడు అందరికీ మేలు చేస్తాడు. వాస్తవికంగా ఈ లోకంలో ఉండే చాలా మంది మనలాంటి మనుషులు ఎంతో మంది సాటి మనిషికి మేలు ఎన్నో మేళ్ళు చేసి ఉంటారు, కాదని నేను చెప్పడం లేదు. అయితే నేను మీకు వాక్యం నేను చూపించనులేండి, ఒక మాట చెప్తా. ఏంటంటే, నీవు మరి దుర్దినములు రాకముందే, ఏ దినములండి? దుర్దినములు రాకముందే వాన వెలిసిన తర్వాత సూర్యుడికి ఏమండి చీకటి కమ్మక ముందే, నక్షత్రములు రాలిపోక ముందే, ఈ భూమి శూన్యం కాక ముందే ఏం చేయాలో తెలుసా? దేవుడు నీకు అవకాశం ఇచ్చినప్పుడే దేవుని వాక్యం విని నీ హృదయంలో చేర్చుకోవాలి. దేవుని మాటలు నీ కుటుంబంలో చేర్చుకోవాలి. దేవుణ్ణి అనుసరించి నువ్వు నడుచుకోవాలి. వాస్తవికంగా ప్రియమైనటువంటి వారులారా, మరి ఆ యొక్క రాత్రికాల సమయంలో మనం బాగుగా గమనించి చూసినట్లయితే దేవుడు ఎవరితో సాక్షాత్తుగా వచ్చి మాట్లాడడు. ఇదిగో అభిషక్తులైన దైవజనులు అయ్యగారి ద్వారా మీతో మాట్లాడతారు. హల్లెలూయా. ఎందుకంటే మీ కొరకే దేవుడు వారిని ఎన్నుకున్నది, మీ కొరకే మీకు కాపరిగా దేవుడు నిర్మించింది. మీ గ్రామం, మీ యొక్క పట్టణం, మీ కుటుంబాలు ఎంతో ఆశీర్వదించబడి ఆ ప్రభు మార్గంలో నడవాలనే మీ కొరకే దేవుడు ఆయన ఎన్నుకున్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన గారు దేవుని ప్రతినిధి. ఎవరండి? దేవుని ప్రతినిధి. దేవుణ్ణి ఏ మానవుడు చూడలేడు. చూసిన నరుడు బ్రతికి బట్ట కట్టలేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొందరు నాకు ఆడ కనిపించాడు, ఈడ కనిపించాడు, ఈడ చూశాను, ఆడ చూశాను, పైన ఆకాశంలో చూశాను, లేకపోతే భూమి పైన చూశాను చాలాసార్లు చెబుతూ ఉంటారు. ఒకవేళ అలాగా కనిపించడంలో కలలో కనిపించవచ్చునేమో, దర్శనంలో కనిపించవచ్చునేమో, ఏమండి స్వప్నంలో కనిపించవచ్చునేమో, కానీ యథావిధిగా దేవుణ్ణి ఏ మానవుడు చూడను లేదు, చూసి బ్రతికి బట్ట కట్టినది లేదు. హల్లెలూయా. కాబట్టి ఈ దినాలలో దైవజనుల ద్వారా దేవుడు నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. వారిని మన ఎదుట నిలబెట్టి ఏమండి, దాసుని రూపము ధరించుకొని వచ్చిన ప్రభువు దాసులను మన మధ్యలో పెట్టి ఆయన మరలా పరలోకం చేరారు. Praise lord, hallelujah. కాబట్టి.